తెలంగాణము అనే ఆ పేపర్ న్యూస్ లైన్ శంకర్ కు సంబంధించిన పేపర్ ఇది. ఆ వాళ్ళ పేపర్ కు సంబంధించి ఎలా రాసుకొస్తున్నారు ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడొచ్చు తెలంగాణ ప్రజలారా. ఈ పేపర్లలో నేను రెండు మూడు రోజుల క్రితం నుండి చదువుతా, అద్భుతంగా ఉంటున్నాయి. ఆ తెల్ల కార్డు ఉంటేనే ఆల్ ఫ్రీ, లేదంటే అన్ని కట్. ఆరు గ్యారంటీలపై సర్కార్ కొత్త కుర్రి. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల భృతి. ఇలా పథకం ఏదైనా తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ. రైతు భరోసా, రుణమాఫీకి కూడా ఇదే లిటిగేషన్. గణనీయంగా తగ్గిపోతున్న లబ్ధిదారులు. కాంగ్రెస్ ప్రభుత్వం తీరుపై ప్రజలలో విస్మయం. అన్నింటికీ రేషన్ కార్డుకు లింకు పెడుతున్న ప్రభుత్వం. కొత్త కార్డుల కోసం పది లక్షల పైగా అప్లికేషన్లు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి చెప్పారు. మీరు ఒకసారి ఆలోచించాలి. నేనేం చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, ఎన్నికల ముందు కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే మేము ఇస్తాము, లేకపోతే పేదలకు మాత్రమే ఇస్తాము, దానికి సంబంధించి ప్రొఫార్మా ఇట్లా ఉంటుంది, గీ పలానా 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 వ్యక్తులకు మాత్రమే వర్తిస్తుంది అంటే బిల్కుల్ మీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి, ఇక్కడ ప్రజలు మోసపోవడానికి పెద్ద తేడా ఏమీ లేదనిపిస్తుంది నాకు. ఒకసారి చూడండి, ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ ప్రజలారా, కొండ నాలికకు మందేస్తే ఉన్న నాలిక ఊడిపోయిందనే సామెత మీరు గుర్తుపెట్టుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు అమలు చూస్తుంటే అలాగే ఉంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో తెల్ల రేషన్ కార్డులు రాలేదని పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. ఏ రికార్డుల కోసమైతే ఆందోళనలు జరిగాయో ఇప్పుడు అదే కార్డులుంటేనే ఆరు గ్యారంటీల అమలని కొత్త రాగం అందుకుంది రేవంత్ సర్కార్. దాంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఆరు గ్యారంటీలలో రైతు రుణమాఫీ, రైతు భరోసా, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్ల కోసం తెల్ల రేషన్ కార్డులు ఉంటేనే అర్హులా, లేని వాళ్ళు తూర్పుకు తిరిగి దండం పెట్టాల్సిందేనా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలైనట్లుగా కూడా కనబడుతుంది అంటూ కూడా చూడొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక గ్యారంటీని మేము నెరవేర్చామంటే మీరు ఒక గ్యారంటీని నెరవేర్చలేదు. మహాలక్ష్మి మొదటి గ్యారంటీలో మూడు అంశాలు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే తెలంగాణ ప్రజలకు మరి తెలియదు అనుకుంటారో ఏంది అనుకుంటారో తెలియదు కానీ ఆ ఇక్కడ పూర్తి స్థాయిలో మహిళలకు భృతికి సంబంధించి రెండు వేల ఐదు వందల ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లు, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు అనేది మూడు అంశాలు కలిపితేనే మొదటి గ్యారంటీ అమలైనట్టు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ ఏంది అంటే ఈ తెల్ల రేషన్ కార్డు రాష్ట్రంలో సుమారు తొంభై లక్షల నుంచి తొంభై లక్షల నలభై వేల రేషన్ కార్డులు ఉన్నాయి. వారికి వారికే ఆరు గ్యారంటీలను అమలు చేస్తే తెల్ల రేషన్ కార్డు నుంచి తీసేసిన కొత్తగా పెళ్లైన జంటలు ఇంచుమించు పదిహేను వందల ఒక లక్ష పదిహేను వందల ఇరవై లక్షల వరకు ఉండవచ్చని అంచనా. ఇక వారిలో చాలా మంది పేరిట భూములు ఎక్కాయి. రైతు బంధుకు రేషన్ కార్డు లింకు చేయకపోవడంతో వారంతా లబ్ధిదారు కాదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధిదారులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డు మెలక పెట్టడంతో కార్డు లేని రైతులకు రైతు బంధు, రైతు భరోసా పాటు రెండు లక్షల రుణమాఫీ ఎలా చేస్తారని ఆందోళన మొదలైంది. వీరితో పాటు విడిపోయి వేరుపడ్డ కుటుంబాలకు ఇది ఇందిరమ్మ ఇల్లు, మహాలక్ష్మి లాంటి పథకాలు అవకాశమే లేదు. ఇక రైతు భరోసా రుణమాఫీ గల్లంతేనా అంటే చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు అనే విషయానికి సంబంధించి గుర్తుపెట్టుకోరు. ఇక తెలంగాణ ప్రజలారా, ఏడున్నామ ఏంది అది ఒక పాట ఉండే చిన్నప్పుడు బాగా అది ట్రోల్ అయ్యేది, ఏంది ముల్లె చదురుకొని మూట చదురుకొని అమ్మా నేను వెళ్ళిపోతున్నా, రాజాలు ఏడికెళ్తున్నావు బిడ్డ, పట్నానికి వెళ్తున్నా, ఎందుకు బిడ్డ అంటే బతుకు తెరువు కోసం అమ్మా అని చెప్పే పాట ఉన్న చూడు, ఆ పాట ఇప్పుడు మళ్ళీ రిపీట్ వేసుకోరు, గదే జరగబోతుంది తెలంగాణలో. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల మంది ప్రజలుంటే నాలుగు కోట్ల మందిలో ఉమ్మడి పది జిల్లాలకు సంబంధించి ప్రస్తుత ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి చేర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా అండి? ధనిక వర్గాన్ని పక్కన పెట్టండి, కానీ మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఏంటి? ఈ రోజు తెల్ల రేషన్ కార్డు అనేది చాలా మందికి లేదు, కొత్త వారికి ఇంక ఇవ్వనే లేదు. దీంట్లో ప్రామాణిక చేసి తెల్ల రేషన్ కార్డు ఉంటేనే ఇస్తాం, లేకపోతే ఫ్రీలు వర్తించవు అంటే ఏంది పరిస్థితి అని అడుగుతున్నది తెలంగాణ సమాజం. ఏందిరా భయ్ మీకు ఇచ్చిన మార్పు, ఏమి జరుగుతున్నది గీడా అని అడుగుతున్నారు తెలంగాణ సమాజం. ఇప్పుడు చెప్పుర్రి, ఆరు గ్యారంటీలకు సంబంధించి కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎజెండాగా ఎన్నికలు జరిగినాయి. కాంగ్రెస్ మేనిఫెస్టోనైతే నేను అప్పుడు చదవలే, వాస్తవమైన విషయం ఒప్పుకోవాలి. ఏ పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోస్, కానీ మేనిఫెస్టో అమలు తీరులో ఎన్ని లోపాలు ఉన్నాయనే విషయాన్ని నేను గ్రహించలేదు కాబట్టి ఇప్పుడు చాలా క్లారిటీగా చెప్తున్నా. ఒక విషయం రెండు విషయాలు కాదు తెలంగాణ ప్రజలారా, ప్రతి ఒక్క విషయాన్ని తెలంగాణ పౌరుడు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో ఆరు గ్యారంటీలు అంటే ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు లేకపోతే లేకుంటే ఆల్ ఫ్రీ, లేదంటే అన్ని కట్ అన్నట్ట ఏంది అనేది చూడాల్సి. తెల్ల రేషన్ కార్డు ఉంటే మీకు ఇస్తారండి, లేదంటే ఏమి ఇయ్యరు అనేది ఒక కాన్సెప్ట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరిగింది. మరి ఈ దీనికోసం మార్పు కోరుకున్నాడు ఎందుకు, పోరాటాలు చేస్తున్నందుకు, యుద్ధాలు చేస్తున్నందుకు, గద్దె దించుడు ఎందుకు? అంతే కదా. ఈ పార్టీకి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలో ఉండి ఉంటే ఈ పార్టీ రైతులకు సంబంధించి రైతు పెట్టుబడి రాకపో, రైతు భరోసా ఆ మీరే ఆలోచించాల తెలంగాణ ప్రజలారా. ఇప్పటి వరకు తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనే విషయాన్ని కూడా మీరు చాలా క్లారిటీగా చూడాలి. ఈ రోజు ఏదో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి ఆ ప్రధానంగా చూపెడుతూ ముందుకు సాగితే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటికే మోసం వస్తుంది అనే విషయాన్ని గ్రహించాలి. నేను చాలా క్లారిటీగా మీకు అడ్వైస్ సూచనలు ఇస్తానా, పట్టించుకుంటే మీకు మంచిది, పట్టించుకోకపోతే మీ మీ పడవ మీరే ముంచుకొని మీరే ఆగమైపోతారు. This is clear. కానీ మీరు ఆగమైతే గారి, కానీ మా ప్రజలు ఆగమైతే అంటే మేము ఊరుకోం. ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే ఇస్మంతా కూడా సహించను నేను. ఇది తెలంగాణ గడ్డ, ఇక్కడ పోరాట యోధులు తెచ్చుకున్న ఈ తెలంగాణ గడ్డ మీద ఇక మరి కుదరదు ముచ్చట. నాటి తెలంగాణ ఉద్యమంలో మా పాత్ర ఉన్నది. ఆ నేటి తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మా పాత్ర ఉన్నది. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీని గద్దె దించడానికి మాకు శక్తులు ఉన్నాయి. ఇక మీ ఇష్టం. మరి నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకుంటే తెలంగాణలో సుమారుగా కోటి మంది దాకా కట్టు, ఇంకా ముచ్చటే లేదు. సుమారుగా చెప్తున్నా నేను, ఎందుకు అంటే దాదాపుగా సుమారుగా ఒక కోటి మంది ఉండొచ్చు తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి. మరి నిజమైన పేదలు, నిజమైన మధ్యతరగతి కుటుంబాలు ఉంటారండి. చాలా వరకు రే తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి చాలా రకాలుగా కూడా చెప్తారు, మీ అందరికీ తెలిసినవే. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఏం జరుగుతున్నది నా తెలంగాణలో అనేది ఇగో తెలంగాణ పేపర్ చెప్తున్నది, గుర్తుపెట్టుకోరు.